మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్య స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. మౌర్యులలో గొప్పవాడు అశోకుడు. మౌర్య సామ్రాజ్య చివరి పాలకుడు బృహద్రథుడు. పరిపాలనా కాలం మూడు వందల ఇరవై ఒకటి బీసీ నుంచి నూట ఎనభై ఐదు బీసీ వరకు. మౌర్యుల రాజధాని పాటలీపుత్రం. మౌర్యుల రాజభాష ప్రాకృతం. వీరి లిపి బ్రహ్మీ లిపి. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం. ప్రధాన ఆదాయం భూమి శిస్తు. వీరి ప్రామాణిక నాణెం పనా. నాణేలపై ముద్రించిన చిహ్నం నెమలి మరియు చిలుక మరియు సింహం. వీరి ప్రభుత్వ భూములు సీతాక్షేత్రాలు, రాజభూములు. వీరి పరిపాలనా విధానం కేంద్రీకృత పాలనా వ్యవస్థ. ముఖ్య అధికారాలు రాజు వద్ద ఉండును. వీరి అత్యున్నత న్యాయమూర్తి చక్రవర్తి. వీరి అత్యున్నత న్యాయస్థానం పాటలీపుత్రంలోని రాజధాని న్యాయస్థానం. వీరి వర్తక సంఘాలు శ్రేణులు. వీరి విద్యాక్షేత్రం ప్రముఖమైనది తక్షశిల. వీరి ముఖ్య ఆధార గ్రంథాలు ఇండికా మెగస్తనీస్ రచించాడు. అర్థశాస్త్రం కౌటిల్యుడి రచన. వీరిలో జైనమత స్వీకర్త చంద్రగుప్త మౌర్యుడు. అజీవక మతం అనుసరించిన వాడు బిందుసారుడు. బౌద్ధమత పరిరక్షకుడు అశోకుడు.